Hello friends, welcome back to our channel. అక్రమ వలసలకు అడ్డుకట్ట వేసేందుకు అమెరికాతో కలిసి పనిచేస్తున్నామని భారత విదేశాంగ శాఖ ప్రతినిధి రణ్ధీర్ జైస్వాల్ తెలిపారు. త్వరలోనే వీటికి ముగింపు పలుకుతామని పేర్కొన్నారు. ప్రతివారం నిర్వహించే కార్యక్రమంలో భాగంగా ఆయన శనివారం మీడియాతో మాట్లాడారు. అక్రమ వలసలను తగ్గించడానికి యూఎస్ ఇతర అంతర్జాతీయ భాగస్వాములతో నిరంతర సహకారాన్ని కొనసాగించడానికి ఎంఈఏ కట్టుబడి ఉందని నొక్కి చెప్పారు. ఇందులో భాగంగా రెగ్యులర్గా కాన్సులర్ డైలాగ్ సమావేశాల ఏర్పాట్లు, యూఎస్లో అక్రమంగా ఉంటున్న వారి తరలింపును సులభతరం చేసేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. కొంతకాలం పాటు ఈ కార్యక్రమాలు కొనసాగుతాయని, యూఎస్ సహకారంతో అక్రమ వలసలను నియంత్రించగలమని ఆశిస్తున్నట్టు చెప్పారు. కాగా 2023 అక్టోబర్ నుంచి 2024 సెప్టెంబర్ మధ్య భారత్ నుంచి వెళ్లిన 1100 మందికి పైగా అక్రమ వలసదారులను అమెరికా బహిష్కరించిన విషయం తెలిసిందే. అగ్రరాజ్యం అమెరికా వలసల సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. చాలా ఏళ్లుగా అక్రమ వలసదారులు ఆ దేశంలోకి ప్రవేశిస్తున్నారు. మెరుగైన అవకాశాలు, జీవనోపాధి పలు దేశాలను అమెరికా వైపు ఆకర్షిస్తున్నాయి. ఇక అమెరికాలోకి అక్రమ వలసదారుల జనాభాలో భారతీయులు మూడో స్థానంలో ఉన్నట్లు ప్యూ రీసెర్చ్ సెంటర్ తాజా అధ్యయనంలో వెల్లడించింది. వాషింగ్టన్కి చెందిన థింక్ ట్యాంక్ నిర్వహించిన అధ్యయనం ప్రకారం దేశంలో ప్రస్తుతం 7,25,000 మంది భారతీయులు అక్రమంగా నివసిస్తున్నారని తెలిసింది. 2017-21లో పొరుగున ఉన్న మెక్సికో నుంచి అత్యధికంగా అక్రమ వలసదారులు అమెరికాలోకి వచ్చారు. ఆ తర్వాతి స్థానంలో ఎల్ సాల్వడార్ 8 లక్షలతో తర్వాతి స్థానంలో ఉంది. 2017 నుంచి భారత్ నుంచి అక్రమ వలసల సంఖ్య పెరిగింది. మొత్తంగా అమెరికాలో అనధికారిక వలస జనాభా 2021 నుంచి 10.5 మిలియన్లకు చేరుకుంది. 2007లో 12.2 మిలియన్ల గరిష్ట స్థాయికి దిగువన ఉన్నట్లు అధ్యయనం పేర్కొంది. ఇక ప్రపంచంలో దాదాపు ప్రతి ప్రాంతం నుంచి అంటే మధ్య అమెరికా, కరేబియన్, దక్షిణ అమెరికా, ఆసియా, యూరోప్, సబ్ సహారా ఆఫ్రికా నుంచి అనధికార వలసలు పెరిగాయని పరిశోధనలు చెప్పారు. అమెరికా అక్రమ వలసదారుల్లో వెనిజులా, బ్రెజిల్, కెనడా, మాజీ సోవియట్ దేశాలు వారున్నాయి. చైనా, డొమినికన్ రిపబ్లిక్ దేశాలకు చెందిన వారు ఉన్నాయి. California, Texas, Florida, New York, New Jersey మరియు ఇల్లినాయిస్లలో అత్యధిక సంఖ్యలో అనధికారిక వలసదారులు ఉన్న రాష్ట్రాలుగా నిలిచాయి. ఫ్లోరిడా, వాషింగ్టన్లలో అక్రమ జనాభా పెరుగుదల కనిపించగా కాలిఫోర్నియా, నెవేడాలో క్షీణించినట్టు ప్యూ అధ్యయనం తెలిపింది. 2021లో యూఎస్ వర్క్ ఫోర్స్లో కనీసం 4.6% మంది అనధికార వలసదారులను కలిగి ఉన్నారు. చట్టబద్ధమైన వలస జనాభా కూడా 2017-21లో 8 మిలియన్ల కంటే ఎక్కువ పెరిగింది. ఇది 29% పెరిగింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.